ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్స్ ఛార్జీలు పెరగనున్న నేపథ్యంలో mangalagiri సబ్ రిజిస్టర్ ఆఫీస్ ప్రాంగణం శుక్రవారం కిటకిటలాడింది. ఈ మేరకు కొందరు కొనుగోలుదారులు, సంబంధిత వ్యక్తులు సిటీ న్యూస్తో ముచ్చటించారు. వీక్షిద్దాం పబ్లిక్ టాక్. ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్నాయన్న ప్రభుత్వ నిర్ణయం వెలువడిన నాటి నుండి భూములు, స్థలాలు కొనుగోలు చేసేవారు. జనవరి ముప్పై ఒకటో తేదీ లోపునే రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలన్న కాంక్షతో బేరసారాలు ముగించేశారు. సాధ్యమైనంత వరకు ఈ జనవరి ముప్పై ఒకటినే లక్ష్యంగా పెట్టుకునే కాస్తంత వ్యాపారం కొనసాగింది. రాజధాని ప్రాంతంలో భూముల రిజిస్ట్రేషన్స్ ఆశించిన స్థాయిలో ఉండడం లేదని కొందరు అంటున్నారు. రియల్ ఎస్టేట్ బూమ్ ఏర్పడినా కొనుగోళ్లు తక్కువగా ఉన్నాయని మరికొందరు అంటున్నారు. మొత్తానికి శుక్రవారం mangalagiri సబ్ రిజిస్టర్ ఆఫీస్ గత వైభవం గుర్తుకు తెచ్చేలా కలకలలాడింది.
ఫిబ్రవరి ఫస్ట్ నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగటం వల్ల అందరికీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రేపు ఛార్జీలు పెంచుతున్నారని ఈరోజు టైం ఉన్నవాళ్ళు కూడా ఈరోజు చేయించుకుంటున్నారు. ఇక రేపు బాగా రద్దీగా ఉంది. రేపటి నుంచి కొంచెం భారంగానే ఉంటుంది రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెట్టడం. మాలాగా మాలాగా బేరాలు చేసే వాళ్ళకి కానీ ఏమైనా ఛార్జీలు పెరిగి మధ్య తరగతి వాళ్ళకి కూడా కొంచెం ఛార్జీలు పెరిగి ఇబ్బందులుగా ఉంటుంది, భారం పడుతున్నట్టుగా ఉంది. అందుకని అందరూ ఈరోజు చేయించుకుంటున్నారు.
మార్కెట్ విలువలు పెరుగుతున్న సందర్భంగా mangalagiri సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కక్షిదారులు బారులు తీరారు. ఇది విలువలు వచ్చి సుమారు ముప్పై పర్సెంట్ నలభై శాతం పెరుగుతాయని అధికారులు తెలియజేస్తున్నారు. ఇది ప్ర ఇదిపై ఈ ప్రభావం ప్రజలపై పెను భారం అని మేము భావిస్తున్నాము. The same time net server చాలా స్లోగా ఉంటుంది. ప్రభుత్వం సర్వర్ సమస్యను కూడా తీర్చాలని కక్షిదారులు కోరుచుకున్నారు. ఒక్కో దస్తావేజు సర్వర్ లేని కారణంగా గంట గంటన్నర పడుతుంది. సర్వర్ గాన పూర్తిగా ఉంటే పది పదిహేను నిమిషాల్లో కక్షిదారుడు కార్యాలయం నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకొని బయటకు వెళ్ళవచ్చు. ప్రభుత్వం సర్వర్ ఎందు కూడా దృష్టి పెట్టాలని, రేట్లు రేట్లు రేట్లను కూడా పరిశీలించాలని కోరుచున్నాము.